హాయ్ అండి, మిగిలిన అన్నాన్ని వేస్ట్గా పాడేయకుండా టేస్టీగా సాఫ్ట్గా ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక మిక్సీ గిన్నెను తీసుకొని అందులో రెండు కప్పుల మిగిలిన అన్నాన్ని తీసుకోవాలి. అలాగే ఒకటిన్నర కప్పుల వరకు నీళ్ళను కూడా యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. నేను ఇక్కడ రాత్రికి వండిన అన్నం మిగిలిపోతే మరుసటి రోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కోసం ఇలా ఇడ్లీలను ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కడ కూడా అన్నం పలుకులు తగలకుండా ఇలా బాగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న ఈ అన్నం మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందులోని ఒక కప్పు బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. నేను అన్నం వండేటప్పుడే ఉప్పును కూడా యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు ఇడ్లీలకు సరిపడా మాత్రమే ఉప్పును యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా యాడ్ చేసుకొని అన్నం మిశ్రమంలో బొంబాయి రవ్వ అంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిండినంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ యాడ్ చేసే పెరుగు మరీ పులిసినది కాకుండా అలా అని మరీ తాజా పెరుగు కాకుండా మీడియం టేస్ట్తో ఉండే పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా పిండినంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండి నానడం కోసం ఒక ఇరవై నిమిషాల పాటు పక్కనుంచండి. ఇందులో రవ్వ యాడ్ చేసాం కాబట్టి రవ్వ నాని ఇరవై నిమిషాల తర్వాత ఇలా పిండి కాస్త గట్టిగా తయారవుతుంది. ఇందులో సరిపడ నీళ్లు పోసి idli పిండి బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలా పిండిని కలుపుకోవాలి. చివరగా ఇందులో అర స్పూను బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. కేక్స్ తయారు చేసుకునేటప్పుడు యాడ్ చేసే బేకింగ్ పౌడరే అండి ఇది. అర స్పూను యాడ్ చేసి దీన్ని యాక్టివేట్ చేయడం కోసం ఒక స్పూను నీళ్లు కానీ పాలు కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా నురగలు వస్తున్న ఈ బేకింగ్ పౌడర్ని పిండిలో కలిసేటట్టుగా ఒక్కసారి మిక్స్ చేసుకోండి. బేకింగ్ పౌడర్కి బదులుగా మీరు ఈనో పౌడర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇలా ఈనో పౌడర్ని యాడ్ చేశాక పిండిని మరీ ఎక్కువసేపు కలపకూడదు. ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇంకా వెంటనే idli రేకులను తీసుకొని అడుగున కొంచెం నూనెను అప్లై చేసుకొని తయారు చేసుకున్న idli పిండిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో మిగిలిన అన్నంతోటి వడలు ఇంకా పునుగులు ఎలా చేసుకోవాలో వీడియోస్ చేసి అప్లోడ్ చేశానండి. కావాలంటే ఛానల్లోకి వెళ్ళి స్నాక్స్ అనే ప్లేలిస్ట్ని సెలెక్ట్ చేసుకుంటే అందులో ఉంటాయి. ఇలా ఇడ్లీలను సిద్ధం చేసుకున్న తర్వాత ఇడ్లీలను స్టీమ్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలో నీళ్లు పోసి మరుగుతున్నప్పుడు idli స్టాండ్ను ఉంచి కవర్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు స్టీమ్ చేసి తరువాత లో ఫ్లేమ్లోకి మరో ఐదు నిమిషాల పాటు స్టీమ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచి తర్వాత ఇడ్లీలను డీమోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి.
టర్న్ చేసుకుని.
ఇవి రెగ్యులర్గా చేసుకునే idli రవ్వతో చేసిన ఇడ్లీలు కావు కాబట్టి, అన్నంతో చేసేవి కాబట్టి స్టీమ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే స్టీమ్ చేసుకోవాలి.
ఈ idli ఐడియా మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి.
హలో మిమ్మల్ని అండి, ఈరోజు మనం instant గా అప్పటికప్పుడు వేసుకునే మిల్లెట్ dosa రెసిపీని చూపిస్తానండి. పప్పు నానబెట్టడం, రుబ్బటం ఇవేవీ లేకుండా instant గా చాలా అంటే చాలా ఈజీగా ఈ దోశలు వేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. ఎంతో హెల్తీ కూడా. రెగ్యులర్గా వేసుకునే బియ్యం దోశల కంటే ఇవి చాలా హెల్తీ.
ఫస్ట్ అయితే.
దోశల కోసం పిండి కలుపుకుందామండి. ముందు ఒక బౌల్ తీసుకొని అందులో అరకప్పు జొన్న పిండి, అరకప్పు రాగి పిండి, అరకప్పు సజ్జ పిండి, ముప్పావు కప్పు గోధుమ పిండి, అలాగే అరకప్పు పుల్లటి పెరుగు, ఇంకా రుచికి సరిపడా ఉప్పు, ఒక కప్పు నీళ్లు పోసి పిండిని కలుపుకోవాలి. ఇక్కడ కొలత కోసం తీసుకున్న గిన్నెతోని అన్ని పదార్థాలు కూడా కొలిచి తీసుకోవాలండి. dosa బ్యాటర్ కన్సిస్టెన్సీ రావటానికి నేను రెండున్నర కప్పుల వరకు నీళ్లను పోసి పిండిను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకున్నాను. దోశల కోసం పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలండి. ఇప్పుడు ఇది నానడం కోసం పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పిండి కూడా చక్కగా నానాక స్టవ్ మీద ప్యాన్ను ఉంచి ఉల్లిపాయతో రుద్ది గరిటెడు పిండితో దోశలు వేసుకోవాలి. dosa వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచి వేయండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి dosa పైన పచ్చిదనం పోయాక నూనె రాసి దోశను రెండో వైపుకు తిరగేసి నిమిషం పాటు కాల్చుకోవాలి. dosa అంతా కూడా ఇలా చక్కగా వేగాక వేడివేడిగా చట్నీతో సర్వ్ చేసుకోవడమే. ఎక్కువ శ్రమ లేకుండా చాలా సింపుల్గా అప్పటికప్పుడు అద్భుతమైన రుచితో చేసుకునే ఈ మిల్లెట్ dosa రెసిపీ ఇంకా కాంబినేషన్గా చేసిన కొబ్బరి చట్నీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.